ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ కోయాల్సింది.
హలో అండి, ఈరోజు మా తోటలో చాలా కాయగూరలు కోసుకున్నాము. అందులో ఫస్ట్ ఫస్ట్ నేను హార్వెస్ట్ చేసుకున్నది ఈ లెమన్ బాయ్ టమాటోస్ అండి. చూసారా ఎంత ఎల్లో కలర్గా ఉన్నాయో, అచ్చంగా మనకి లెమన్స్ ఏ కలర్లో ఉంటాయో అదే కలర్లో ఉన్నాయి. ఇంకా వాటితో పాటు ఇలా చాలా రకాల టమాటోలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఒకేసారి చాలా టమాటోలు వచ్చేసాయండి. మామూలుగా ఇంతకు ముందంతా నేను ఒక 4-5 టమాటోలు లేదంటే ఒక డజన్ టమాటోలు అలా మాత్రమే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈరోజు మాత్రం 2 బ్యాగులు ఫిల్ అయిపోయాయన్ని ఎక్కువ వచ్చాయండి, చాలా ఎక్కువ వచ్చాయి. ఇలా లెమన్ బాయ్ టమాటోస్, కొన్ని ఎర్లీ గర్ల్ టమాటోస్, ఇంతకు ముందు వీడియోస్లో నేను చూపించాను కదా వెరైటీ వెరైటీ టమాటోస్ పెట్టానని, అలా చాలా వచ్చాయండి ఈరోజు. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే చాలా రెడీగా ఉన్నాయి. ఇవన్నీ బీఫ్ స్టిక్స్, బచ్చర్ బాయ్ అని ఇలా చాలా వెరైటీ టమాటోస్. నేను ఇంతకుముందు చూపించాను కదా గ్రేప్ వెరైటీ టమాటోస్ అని చెప్పి, గ్రేప్ షేప్లో ఉంటాయి ఇవన్నీ. ఇవి చెర్రీ టమాటోస్లో ఒక వెరైటీ అండి, చాలా చిన్నగా ఉంటాయి, షేప్ మాత్రం గ్రేప్ షేప్లో ఉంటుంది, చాలా బాగుంటాయి. అండ్ చెర్రీ టమాటోస్ రౌండ్ కూడా చాలా వరకు హార్వెస్ట్ చేశాను. ఓ పక్క మా ఆయన హార్వెస్ట్ చేస్తున్నారు, ఓ పక్క నేను హార్వెస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు పిల్లలకి ఫామ్ పార్క్ అని తీసుకువెళ్ళాము. అక్కడ నుంచి అది క్లోజ్ అయిన తర్వాత ఇలా మా గార్డెన్కి వెళ్ళాము. వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయింది. 6 o'clockకే ఇంత ఎండ ఉందండి, చాలా వేడిగా ఉంది ఈరోజు కూడా. మాకు అసలు ఇంత హై టెంపరేచర్స్ ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఈ ఇయరే వచ్చాయి. ఇలా టమాటోస్తో పాటు ఇలా ఎల్లో కలర్ బీన్స్ కూడా చాలా హార్వెస్ట్ చేసుకున్నాను. వీటితో పాటు కొన్ని పర్పుల్ కలర్ బీన్స్ కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఫామ్ పార్క్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే గార్డెనింగ్లో చాలా కొత్త మెథడ్స్ యూస్ చేస్తున్నారండి. మేబీ చాలా పాతవై ఉండొచ్చు, నాకు చాలా కొత్తగా అనిపించాయి, చాలా యూస్ఫుల్ అనిపించాయి. మీకు షార్ట్ వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాను. పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వ్యవసాయం అంటే ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు, ఎలాంటి మెథడ్స్ ఫాలో అవుతున్నారు అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు వాళ్ళకైతే. ఇంకా మా తోటలో చాలా స్ట్రాబెర్రీస్ కూడా ఇవాళ వచ్చాయండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూసారా, కొన్ని పక్షులు తినేసి వదిలేస్తున్నాయి, కొన్ని స్లగ్స్ కూడా తింటున్నాయి అనుకుంటున్నాను. సో మొత్తానికైతే కొన్ని స్ట్రాబెర్రీస్ హార్వెస్ట్ చేయగలిగాము. అండ్ వీటితో పాటు నా ఫేవరెట్ ఇలా పందిరి చిక్కుడుకాయలు అయితే ఈ పర్పుల్ కలర్వి చాలా హార్వెస్ట్ చేసుకున్నామండి. అసలు మేము 4-5 ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నాము. అసలు ఎప్పుడు ఈ చిక్కుడుకాయలు మాకు ఇంత బాగా రాలేదు. అవి కూడా ఈ ఇయర్ నేను ఈ పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు పెట్టాను, చాలా బాగా వస్తున్నాయి. 5 మొక్కలు వేసానండి. బాగా 2-3 అయితే బాగా పాకేస్తున్నాయి, ఇంకో 2 రెడీగా ఉన్నాయి పాకటానికి కూడా. చూడాలి ఎంతవరకు అవి కూడా బాగా సక్సెస్ అవుతాయి అనేది. అండ్ వాటర్ మిలన్స్ చూసారా ఎంత బాగా రెడీ అయిపోతున్నాయో. దీని పక్కనే ఇవి యాక్చువల్గా 2 వచ్చాయి, ప్లేస్ సరిపోక అది ఇంకోటి ఎదగకుండా అలాగే ఉండిపోయింది అనుకుంటున్నా. దీని వెయిట్ దాని మీద పడిపోయింది. నేను చూసుకునేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇవి చూసారా, ఇంకో 2 రెడీగా ఉన్నాయి. ఇప్పుడు అదొకటి రెడీగా ఉంది, ఈ పక్కన ఇంకోటి ఉంది. ఈ bottle green colour and yellow colour watermelons కూడా పెట్టాము. ఎన్ని వస్తాయి అనేది నేను కూడా చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్నానండి. ఇలా కొన్ని బెండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. కొన్ని మేము చూసుకోకుండా వదిలేసాము, అవైతే సీడ్స్కి వదిలేస్తున్నాను. ఇంకా గ్రీన్ బెండకాయలే ఈరోజు చాలా వరకు హార్వెస్ట్ చేసుకున్నాము, చాలా బాగా వచ్చాయండి. ఆ తర్వాత చూసారా ఎన్ని దోసకాయలో, ఇదైతే నిజంగా ట్రెజర్ హంట్లా ఉందండి. లోపల లోపల చూస్తుంటే అక్కడక్కడ ఉంటూనే ఉన్నాయి. ఇలా నేను 7 దోసకాయలు ఈరోజు అయితే కోసుకున్నానండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. దోసకాయలు ఎంత బాగా రావడం ఇదే ఫస్ట్ టైం అండి. మా గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్లో ఒకటో రెండో వచ్చేవి అప్పుడప్పుడు. అయితే చాలా మొక్కలు పెట్టేశాను, చాలా బాగా వస్తున్నాయి కూడా.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ కొయ్యాల్సినవి.
ఇలా నేను దోసకాయలు అయితే 7 దోసకాయలు హార్వెస్ట్ చేశానండి ఈరోజు. భలే హ్యాపీ అనిపించింది. అండ్ అక్కడి నుంచి సొరకాయల దగ్గరికి వెళ్తే 3 సొరకాయలు రెడీ అయిపోయాయండి. మేము చూసుకోలేదు, లోపల లోపల ఉండిపోయాయి. 3 ఒకేసారి రెడీ అయిపోయాయి. ఇంకొంచెం లేట్ అయ్యి ఉంటే కనుక ముదిరిపోయి ఉండేది. కరెక్ట్ టైంలోనే చూసుకున్నాం కాబట్టి బాగానే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి సొరకాయలు. ఇవన్నీ నేను విత్తనాలు ఇంట్లోనే ముందే పెట్టుకోవటం వల్ల గార్డెనింగ్ స్టార్ట్ చేసే టైంకి మొక్కలతో రెడీగా ఉండడం ఈ ఇయర్ అయితే చాలా తొందరగానే హార్వెస్ట్ చేస్తున్నానని చెప్పాలి. అండ్ hand polination చేయాలి ఎలాగా అనేది కూడా నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియో చూడండి, ఎలా hand polination చేయాలనేది కూడా డీటెయిల్గా ఉంటుంది. ఇదండి మా హార్వెస్ట్. సొరకాయలు, దోసకాయలు, కొన్ని బెండకాయలు, చాలా టమాటోస్, కొన్ని బీన్స్, పర్పుల్ చిక్కుడుకాయలు, చాలా కొంచెం మా పిల్లలు తినగా కొన్ని స్ట్రాబెర్రీస్ మిగిలాయి. అండ్ బెండకాయలు, చెర్రీ టమాటోస్, కొన్ని పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయితే ముందువే చాలా ఉన్నాయండి, అందుకని ఎక్కువగా కోయలేదు. ఈ లెమన్ బాయ్ టమాటోస్ అయితే చాలా కలర్ఫుల్గా అనిపించాయి నాకు. మీకు ఎలా అనిపించింది హార్వెస్ట్ వీడియో? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కమెంట్స్లో మీ ఫీడ్బ్యాక్ మాత్రం ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అండ్ వీటితో పాటు ఇలా వంకాయలు కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే కోయట్లేదు, ఇంట్లో కొన్ని వంకాయలు ఉన్నాయి. 2 డేస్ ఆగొచ్చి ఈ వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు.